Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరు ఎందుకు ఎలా ఉన్నారు నాకైతే కామెంట్ సెక్షన్ చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను అని చెప్పలేను, కానీ బెటర్ now and ఇంకా ఇంకా బెటర్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. సో నిన్నటి మీద ఈరోజు బెటరే. సో ఇంకా కొంచెం నీరసం అలా అలా ఉంది, హెక్టిక్ కొంచెం బాగా నీరసంగా ఉందన్నమాట. సెలైన్స్ పట్టించుకుంటూ ఉన్నాను, ప్రస్తుతానికి అలా అలా నడుస్తుంది. సో ఈ వ్లాగ్ అయితే నేను క్లిప్స్ యాడ్ చేశాను అబ్బా. ఇది ఒక రోజు క్లిప్. అమ్మ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కింద సేమియా ఉప్మా చేసింది. అండ్ మా పిల్లలు అయితే తినకుండా తింటానని హాయ్ చెప్తూ బాయ్ చెప్తూ అలా అలా చేస్తున్నారు. అండ్ ఒక 2-3 డేస్ క్లిప్స్ యాడ్ చేస్తూ ఈ వ్లాగ్ని అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే పర్లేదు బాగానే ఉన్నాను. నా వాళ్ళు కూడా ఎవరైనా చూడకపోతే go and check it out. ఇంక ఇదైతే సండే రోజు వ్లాగ్. ఆ రోజు స్పెషల్స్ ఏం చేయలేదు, నాకు అప్పటి నుంచి మొదలైందనమాట. ఫీవర్ అయితే బయటకు కనిపించట్లేదు కానీ అలా అలా నడుస్తుంది. ఆ రోజు పిన్ని వచ్చిందనమాట వాళ్ళ మనవరాన్ని తీసుకొని. సో ఇక్కడ వాళ్ళ మనవరాన్ని కూడా చూపిస్తాను. సో వాళ్ళ పెద్దమ్మాయి వాళ్ళ పాప అనమాట. అండ్ మా వాడు రాగానే ఇంకా మా పిన్నితో మాట్లాడుతున్నాడు అనమాట. ఆ రోజు ప్రేయర్ అయిపోయింది, అప్పుడే ఎర్లీగా పెట్టేస్తాం కాబట్టి ఇంకా మా పిన్ని అయితే బిస్కెట్స్ ఇంకేవేవో తీసుకొచ్చింది. నాకైతే అసలు బయట ఫుడ్ నచ్చదనమాట మా పిల్లలకి ఇవ్వడం. కానీ మా పిన్ని తెచ్చేసరికి మా పిన్నికి కూడా చెప్పాను, ఇవ్వట్లేదు ఈ మధ్య, ఎందుకు తీసుకొచ్చా అంటే పిల్లలు కదా తింటారని తెచ్చా అని చెప్పింది. ఇదిగో తిని పేరు నందు, మా పిన్ని వాళ్ళ మనవరాలన్నమాట. ఆ రోజు అసలు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు ఎలా కలిసి ఆడుకున్నారో బీభత్సమైన ఇది చేశారనమాట మా పిల్లలు. ఇంకా కేక్స్ అవి కూడా వద్దని చెప్పాను, కిసాన్ నుంచి తీసుకురాను అని చెప్పిందనమాట. అలా అలా అయిపోయింది. ఇంకా చాలా మా పిన్ని వచ్చి కూడా ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది అనుకుంటా, I think అంతే, 45 డేస్ అవుతుంది. సో ఇంకా కూర్చొని మాట్లాడిన తర్వాత ఆ రోజు నేను ఎలాగో అప్పటికి ఇంకా ప్రిపేర్ అవుతున్నా ఎగ్జామ్కి, నేనేం వంట చేయట్లేదు, అందులోనూ నాకు కొంచెం నీరసంగా ఉంది అప్పటి నుంచి, ఇంకా అమ్మే చేస్తుందన్నమాట. ఆ రోజు ఇంకా నాన్ వెజ్ ఏం తీసుకురాలేదు ఇంట్లోకి. పప్పుచారు చేయమంటే పప్పుచారు కాదు రసం అనమాట, రసం చేస్తుంది, తాలింపుకి రెడీగా ఉన్నాయి. ఓన్లీ రసం ఏం బాగుంటుందని ఎగ్స్ కూడా ఫ్రై చేసింది అనమాట మమ్మీ. ఇంక ఈ లోపు వంట అంతా ప్రిపేర్ అయిపోయే వరకు పక్క రూమ్లో కూర్చొని మేము కొంతసేపు చిల్ అయ్యాం. నేను, మా పిల్లలు, మా పిన్ని వాళ్ళ మనవరాలు అందరం కూర్చొని కొంతసేపు లూడో ఆడుకున్నాం అనమాట. ఆడుకున్న తర్వాత లంచ్కి అయితే రెడీ అయిపోయాము. ఇంకా ఆ రోజు పెరుగు, రైసు, రసము, ఇగో చూడండి రసం మా అమ్మ ఫేవరెట్, నా ఫేవరెట్ రసం మా మమ్మీ చేసింది. అండ్ ఎగ్స్ ఫ్రై అనమాట. కాంబినేషన్ బాగుంటుంది అండ్ తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మీరు ఏ కాంబినేషన్ తింటారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ అందరం కూర్చొని తింటున్నాము. సో వీడియోకి అయితే కొంతమంది చూస్తున్నారు, చూడట్లేదు. బీభత్సమైన ఆకలి, అప్పటికే 1:32 అయిపోయిందనమాట. అందరూ ఆకలి మీద ఉన్నారు. నేనైతే కొంచెం రైసు ఎక్కువ రసం వేసుకుంటాను, నాకు బాగా ఇష్టం అనమాట అలా కలుపుకోవడం, చాలా బాగుంటుంది. సో మీలో ఎంతమంది రసం ఫేవరెట్స్ ఉన్నారు డెఫినెట్గా నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా అమ్మ అందరికీ సర్వ్ చేస్తూ ఉంటుంది. ఎవ్రీ సండే మేము అందరం కూర్చొని తింటాము హ్యాపీగా, నాకు చాలా చక్కగా అనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఎగ్ వేసుకోలేదబ్బా, ఇంకా రసమే. ఆ ఎగ్ కూడా మీకు చూపించడానికి జస్ట్ ఫోటో తీయడానికి బాగుంటుందని పెట్టా అనమాట. మా వాడు ఏమంటే నువ్వు తింటావు నువ్వు తింటావు అన్నాడు. నేను తిననురా బాబు ఇవ్వు అంటే ఇంకా అప్పుడు ఇచ్చాడనమాట. అదైతే పెట్టేశాను. ఇంకా పిన్ని వాళ్ళైతే ఆ రోజు నైట్ ఉండిపోయారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళారు. ఇంకా ఆ రోజు కూడా బలవంతంగా ఉన్నారనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నేను లేచి లేట్ అయిపోయింది అనమాట. నైట్ అంతా నిద్ర లేకుండే నాకు ఫుల్ హెడేక్తో. ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి ఇంక పిన్ని వాళ్ళకి టిఫిన్ తీసుకొచ్చాను, తిని వెళ్తారని. ఇంకా తిని వాళ్ళైతే బయలుదేరారనమాట. తనైతే వెళ్ళను ఉంటాను అని ఏడ్చింది చాలాసేపు. ఇంకా మా పిల్లలు కూడా సరే ఈసారి వద్దులే అని చూసాను, తను ఏడుస్తుంది అనమాట, ఉంటాను ఉంటాను అని. సరే అని ఉందులే అని చెప్పాను. అలా అలా అయిపోయింది. ఇంక ఈ వీడియోలో ఏంటంటే అసలు నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్ల అందరికీ శత్రువుని అవుతున్నానా, లేదా వీడియోసే నన్ను శత్రువులా క్రియేట్ చేస్తున్నాయా ఏంటా అనేది నాకైతే అర్థం అవ్వట్లేదు అనమాట. ఒకళ్ళు ఏమో నన్ను ఎందుకు తీసి పెట్టా అంటారు, ఇంకొకళ్ళు మా మ్యారేజ్ వీడియో ఎందుకు పెట్టా అంటారు, మాకు తెలియకుండా వీడియోస్ ఎందుకు తీసావని కొంతమంది అంటారు, కొంతమంది మా ఇల్లు ఎందుకు పెట్టావు, మా ప్లేస్ ఎందుకు పెట్టావు అంటారు. అసలు ఈ ఏంటో నాకు అర్థం కాదనమాట. సో నేను క్యాజువల్గా వీడియోస్ తీస్తూ ఉంటాను, రోడ్డు మీద చాలా ఉంటాయి, అవన్నీ వీడియోల్లో పడుతూ ఉంటాయి. సో అవి పెడితే తప్పేంటో నాకు అర్థం కాదు. ఇలా వీడియోస్ తీయడం వల్ల నేను శత్రువుగా అవతల వాళ్ళకి కనిపిస్తున్నానా, లేదా నేను తీసే వీడియోలే నన్ను శత్రువులాగా చేస్తున్నాయా ఏంటనేది నాకైతే అర్థం కావట్లేదు. ఎనీహౌ యూట్యూబ్ వల్ల నేనైతే అందరికీ శత్రువునైపోతున్నానేమో అనిపిస్తుంది. ఇంత వింత విడ్డూరం నేను ఎక్కడా చూడలేదన్నమాట. సో చూడాల్సి వస్తుంది, చూస్తున్నాను, ఎవరేమనుకున్నా ఇది నా ప్యాషన్ అంతే. సో నేను ఏమీ తప్పు చేయలేదు కదా, ఇందులో ఏముంది. సో ఇదన్నమాట టుడే వీడియో. మీకు ఎలా అనిపించింది అంటే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care. See you next vlog. Bye bye, take.